ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువు గారు ఈరోజు దత్త జయంతి కదా, ఏదైనా తేలికైన మార్గము, తేలికైన మనసులో ఉన్న కోరికలు నెరవేరే ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈరోజు మీరు ఎవరైనా సరే ఆడవారు కానీ మగవారు కానీ స్నానం చేసి సాయంత్రం మీ దగ్గరలో ఎక్కడైనా మేడి చెట్టు ఉంటే మేడి చెట్టు దగ్గర ఆవు నెయ్యితో దీపం పెట్టండి. దీపం పెట్టి 11 ప్రదక్షిణ చేయండి. తర్వాత ఆ చెట్టు మొదల్లో కొద్దిగా నీరు పోయండి. నీరు పోసిన తర్వాత దానిలో ఉన్న మట్టిని కొద్దిగా మీరు ఇంటికి తెచ్చుకోండి. అలాగే వీలైతే ఆ చెట్టు వేర్లు కనుక మీకు బయట కనిపిస్తూ ఉంటే నమస్కారం చేసుకొని ఒక అంగుళం సైజు ఉన్న వేరు తెచ్చుకోండి. తెచ్చుకొని మీరు ఈ రోజు రాత్రి మీ ఇంట్లో దేవుడి దగ్గర పెట్టి తర్వాత తావీజులో పెట్టి మీరు మెడలో ధరించండి. లేదు అంటే ఆడవారు హ్యాండ్ బ్యాగ్లో వేసుకోండి. ఇలా చేయటం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీకు లభిస్తుంది. దానితో పాటు ముఖ్యంగా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, అలాగే మనసులో ఉన్న కోరికలు సిద్ధించడానికి మీకు మార్గాలు కూడా తెలుస్తాయి. స్వామివారిని ఎవరైతే నిత్యం ఆరాధిస్తూ ఉంటారో, మీరు ఏదైతే పూజ చేస్తూ ఉంటారో ఆ శక్తి ఈరోజు సాయంత్రం కనుక మీరు చేసినట్లయితే ఖచ్చితంగా ఉంటుంది. అది కూడా మీరు 6 గంటల లోపు మాత్రమే చేయాలి. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన ఫలితం కలుగుతుంది. అలాగే ఈరోజు పౌర్ణమి కూడా ఉంది కాబట్టి మీరు తప్పనిసరిగా అంటే కంపల్సరిగా దీపం వెలిగించాలి. దీపం వెలిగించకుండా పొరపాటు చేయకండి. అది కూడా స్నానం చేసి వెళ్ళాలి, అది గుర్తుంచుకోండి. ఈ రెండు నియమాలు ఖచ్చితంగా పాటించాలి. లేదండి గురువుగారు నేను బయట ఉన్నాను తెచ్చుకోవచ్చు అని అనుకుంటారు, అలా చేయమాకండి. ఖచ్చితమైన ఫలితం రావడానికి చెప్పిన విధంగా ప్రయత్నించండి. ఖచ్చితంగా స్వామివారి యొక్క అనుగ్రహం చేత మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.